Welcome to Pura Local. రాష్ట్రంలో కరెంటు కోతలు మొదలైన కొందరు, కరెంటు కోతలే లేవు అని చెప్పేసి కొందరు. ప్రస్తుతం ఇక్కడ చూసుకున్నట్టయితే harish rao అలాగే bhatti vikramarka మనం అసెంబ్లీ గేటు బయట నుంచే వెళ్ళి ప్రజల్ని అడుగుదాం. ప్రజల్ని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, ఏ టైంలో కరెంటు బాగుంది, ఏ టైంలో కరెంటు పోలేదు అని చెప్పేసి ప్రజలే చెప్తారు అని చెప్పేసి సవాళ్ళు విసురుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ సవాళ్ళపై పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఏమంటున్నారు, అసలు harish rao మాటలు కరెక్టా, bhatti vikramarka మాటలు కరెక్టా అని చెప్పేసి ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. అన్న, ఇక్కడ చూసుకున్నట్టయితే రాష్ట్రంలో harish rao, bhatti vikramarka సవాళ్ళు విసురుకోవడం అయితే జరిపోయింది. ప్రజల బాగోగులు పట్టించుకోకుండా వాళ్ళ సొంతంగా సవాళ్ళు విసురుకోవడం జరిపోయింది. ఎట్లా అంటే ఆ రాష్ట్రంలో మేమున్నప్పుడు కరెంటు పోలేదని harish rao, మీరున్నప్పుడు కరెంటు కోతలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఈ వాస్తవం చూసుకుంటే కరెంటు ఉంటుందా పోతుంది ఇప్పుడున్న పరిస్థితులు?
పోతుందన్న. నార్మల్గా ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు పోతుంది. అప్పుడు కూడా పోయింది, ఇప్పుడు కూడా పోతుంది. ఖచ్చితంగా పోతుంది. పవర్ కట్ అయితే ఇబ్బంది ఉంది కొంచెం. పవర్
అంటే రోజుకి ఎన్ని గంటలు తీస్తున్నారు?
ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ ఖచ్చితంగా కంపల్సరీ, డైలీ కంపల్సరీ పోతుందన్న.
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు కట్టింగ్స్ ఉన్నాయి
ఉండే, అప్పుడు కూడా ఉండే, అప్పుడు కూడా ఉండే అన్న.
మరి అప్పుడు ఉన్న ఇప్పుడున్న మరి వీళ్ళు ఎందుకు అనవసరమైన సవాళ్ళు విసురుకుంటున్నారు?
ఇక వాళ్ళకి పని పాట ఏముందన్న, వాళ్ళకి అదే పని ఆయ్.
అసెంబ్లీలో కూర్చోవడం, సవాళ్ళు విసురుకోవడం.
అంతే. అసెంబ్లీ అంటే అదే ఊరుకున్నాడేనా.
మన పెద్ద మనిషి kcr కాకుండా కదా, మరి ఆయన అసెంబ్లీకి వత్తలేదు ఎందుకు అసలు?
ఆయనకు లెగ్ ఫ్రాక్చర్ అయింది కదా అన్న.
అప్పటి నుంచి ఇంతవరకు దాకలేదా?
ఇక ఏమో ఆయన పెయిన్ మనం అనుభవించలేం కదా. ఇక పాపం ఆయనకు కూడా నొప్పి ఉన్నట్టున్నది
అంటే మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా ఉత్త పేపర్ల మట్టికే అని చెప్పేసి అండి, అది నిజమేనా?
ఏమో అన్న. అదైతే అంత పెద్ద మనం నేర్చుకోలేం.
అయితే ప్రస్తుతం అయితే కరెంటు కటింగ్స్ అయితే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి పవర్ కటింగ్.
ఇక్కడ హైదరాబాద్లో అందరూ వైఫై మీద బతికోళ్ళు కదా, పవర్ కటింగ్స్ అయితే కంపల్సరీ.
అవును, హాస్టల్లో అదే ఇబ్బంది అవుతుంది అన్న మాకు. కరెక్ట్ టైంకి సినిమా చూసే టైంలోనే పోతున్నది అన్న పవర్ కట్. వైఫై కట్ అయిపోతున్నది, చదువుకునే టైంలో పోతున్నది. ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి మాకు బీటెక్.
చదువు కంటే ముందు సినిమా చూస్తున్నారు.
సినిమా కాదన్న, చదువుకున్నోడు కూడా మాకు కంపల్సరీ పోతున్నాయి. యూట్యూబ్లో క్లాసెస్ చూస్తుంటే వెళ్ళిపోతుంది వైఫై.
అంటే సరదాలు పక్కన పెడితే మొత్తానికైతే పవర్ కటింగ్స్ అయితే ఉంటాను
పోతుంది అన్న, పోతుంది, ఖచ్చితంగా పోతుంది.
అన్న. ప్రస్తుత గవర్నమెంట్లో పవర్ కటింగ్స్ అనేవి ఉన్నాయి.
పవర్ కటింగ్స్ అనేవి ఉన్నాయన్న. ఇది వర్షాకాలం కాబట్టి కటింగ్స్ అనేవి కామన్ ఉన్నాయి ప్రెసెంట్.
అంటే కామన్ విషయం పక్కన పెడితే harish rao అను bhatti vikramarka అయితే పవర్ కటింగ్స్ మీ టైంలో కంటే మా టైంలో తక్కువగా ఉన్నాయని చెప్పేసి ఒకరికొకరు సవాళ్ళు విసురుకున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది? ఏ టైంలో కరెంట్ ఉంది, ఏ టైంలో కరెంటు పోతుంది?
లేదన్నా, వాళ్ళ టైంలో కూడా కరెంట్ పోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి, అవి కూడా ఫేస్ చేసాం. ఇప్పుడు కూడా పోతూనే ఉన్నాయి కటింగ్స్ అనేవి. ఇప్పుడు సీజన్ బట్టి కానీ అలా డిస్టర్బెన్సెస్ వల్ల కూడా కరెంట్ పోతూనే ఉంది ప్రెసెంట్.
అంటే ఇప్పుడున్న ప్రస్తుత జనాలు ఏంది, అందరూ వైఫై మీద ఆధారపడి వర్క్ ఫ్రమ్ హోమ్ అట్లాంటి జాబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి ఇట్లా పవర్ కటింగ్స్ అనేవి పోతుంటే ఇబ్బంది అనిపించదు?
ఇబ్బంది ఉంటుందన్న, దానికి బెటర్ సొల్యూషన్ చూసుకోవాలి. మనం కూడా గవర్నమెంట్కి సహకరిస్తూ ఉండాలి.
అంటే గవర్నమెంట్ సహకరించడం, వాళ్ళు సవాళ్ళు అసెంబ్లీలో కూర్చొని సవాళ్ళు చేసుకోవడమే తప్ప ప్రజల దృష్టిలో అంటే ప్రజలకు మంచి చేసే ఆలోచనలు అయితే తక్కువగా కనిపిస్తున్నాయి అంటున్నారు.
లేదన్న, అదేం లేదు. వాళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకుంటూ వస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నాం మేము. ఆ గవర్నమెంట్ ఉంది కదా, ఇప్పుడే కదా మొన్నగా వచ్చింది గవర్నమెంట్, చూద్దాం, దాన్ని బట్టి ఆలోచిద్దాం.
మరి కేసీఆర్ అసెంబ్లీ చుట్టువైపులో కూడా రావట్లేదు, అసలు భయపడుతున్నాడు అని చెప్పేసి అన్నారు, దాంట్లో ఎంత వాస్తవం?
లేదన్న, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు, కొన్ని రీజన్స్ వల్ల రావట్లేదు అంటున్నారు, వస్తాడు అంటున్నారు, కొన్ని ఛానళ్ళు రేపు వస్తాడు ఎల్లుండి వస్తాడు అని చెప్తున్నారు, చూద్దాం. అది కూడా
మొన్న bhatti vikramarka ప్రవేశపెట్టిన బడ్జెట్ని ఇది ఉత్త పత్రాల మట్టికే తప్ప ప్రజలకు ఉపయోగం లేదు, నీళ్ళల్లో పోస్తుంది అని చెప్పేసి అంటున్నారు, అందులో వాస్తవం ఉందంటారు?
నీళ్ళలో పోసిందని మన ఎట్ట చెబుతున్నా, కాళేశ్వరం నీళ్ళలో పోసింది కదా, వాళ్ళు పోసినా ఎన్ని ఉన్నాయి అలా అనుకుంటే మన అసెంబ్లీ కట్టినారు, అది నీళ్ళలో పోసింది కదా, ఎన్ని కోట్లు బయటికి పోయినా ఏం చేస్తున్నారు, వాళ్ళు పోసిన నీళ్ళలో పోయి వీళ్ళు పోసినా పోయినాయి అంటారు.
అంటే రీసెంట్గా ఉన్న బడ్జెట్ని 10,000 కోట్లు పెట్టి హైదరాబాద్ని డెవలప్ చేస్తాం అన్నాడు, హైదరాబాద్ డెవలప్ జరిగిద్దంటారు?
హైదరాబాద్ వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా డెవలప్ అయిందన్న, డెవలప్మెంట్ ఎవరైనా ఆపలేదు. డెవలప్ అని కొంచెం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అదే డెవలప్ అయ్యకుండా పోతూ ఉంటుంది. అది కాకుండా ఓన్లీ సిటీసే కాకుండా విలేజ్ సైడ్ కూడా చూస్తే కొంచెం బెటర్ ఉంటుందని ఆలోచిస్తున్నా. కేసీఆర్ అది ఫాల్ట్ వచ్చింది అనుకుంటే మటుకి మా ఏరియాస్లో కొంచెం విలేజ్ సైడ్లో ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు, సిటీస్లోనే అయిందని మేము అనుకుంటున్నాం. అదే విలేజెస్లో అయితే బెటర్
అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే పవర్ కటింగ్స్ అనేవి ఎన్ని అవర్స్ ఉంటున్నాయి రోజుకి?
అన్న. ఎన్ని అవర్స్ అని కాదు, పవర్ కటింగ్స్ అయితే ఉన్నాయన్న, ఉన్నాయి. కొంచెం చూద్దాం, దాన్ని కూడా మొన్న రెక్టిఫై చేస్తారని అనుకుంటున్నాం మేము.
అంటే రానున్న రోజులలో ఈ పవర్ కటింగ్స్ కూడా తగ్గించే ఆలోచన చేస్తుంది ప్రభుత్వం.
అవునవును,
మరి ఇప్పుడు harish rao bhatti vikramarka వేసుకునే సవాళ్ళల్లో ఎంత న్యాయం ఉందంటారు?
న్యాయం అంటే వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారన్న, ఇప్పుడు కరెంట్ పోతుంది వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఆ రోజులో వీళ్ళు క్వశ్చన్ చేయలేదు, అందుకనే ప్రజల్లో కూడా లేదు. ఇప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి
అధికార పక్షంలో ఉన్న వాళ్ళని ఎప్పుడు ప్రతిపక్షం అనేది నొక్కుతూనే ఉంటుంది అంటారా?
<laughs> నిజమే అన్న, కొంచెం ఉంటుంది. అటువైపు వాళ్ళు ఉన్నప్పుడు అంతే చేశారు, వీళ్ళు ఉన్నప్పుడు అంతే చేస్తున్నారు మేము అనుకుంటున్నాం.
సార్ ఇక్కడ చూసుకున్నట్టయితే harish rao ను bhatti vikramarka సవాళ్ళు విసురుకుంటున్నారు. మా టైంలో కరెంటు పోలేదు, మీ టైంలో కరెంటు పోతుంది, మీ టైంలో కరెంటు పోయింది, మా టైంలో పోలేదు అని చెప్పి ఒకరికొకరు వాదోపవాదాలు చేసుకున్నారు. అందులో వాస్తవం ఎంత ఉందంటారు? ఇప్పుడు కరెంటు పోతుందా పోవట్లేదు?
లేదు, బాగానే ఉంటుంది కరెంటు.
అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పవర్ కటింగ్స్ అనేవి ఉన్నాయి,
ఇంకా లేదు.
బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఏమో అంత తెలియదు కానీ మాకైతే కరెంటు పోతలేదు. మేమంటే ఇక్కడ ఓ రోజు చేస్తాం, వేరే చోట చేస్తూ ఉంటాం. కరెంటు మాకు అలా ఉంటానే ఉంటుంది.
మరి harish rao వచ్చేసి మీ టైం వచ్చినాక, మీ గవర్నమెంట్ వచ్చినాక కరెంటు కటింగ్స్ ఎక్కువైపోయినాయి అని చెప్పి ప్రజలు ఆరోపిస్తున్నారు అంటున్నారు, అది నిజమేనా?
ఏమో వాళ్ళకి వాళ్ళకి ఏముంటాయి మనకేం తెలుసు.
అసెంబ్లీలో కూర్చొని జనాలను ఎత్తి మీద ఉంటారు.
అంతే.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే కేసీఆర్ కూడా అసెంబ్లీకి రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు, అది నిజమేనా?
కేసీఆర్ అంటే మా పాపం పెద్దోడు అయిపోయాడు కదా, ముసలోడు అయిపోయాడు కదా, దాని గురించి రావట్లేదు.
అంటే దాని గురించి అని కాదు, ఇక్కడ ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమంటుంది, పోయిన అప్పులు లెక్కలు చెప్పలేక కేసీఆర్ భయపడి రావట్లేదు అని చెప్పేసి అన్న, అది నిజమే అంటారా?
అంతవరకు అంటే మనకు తెలియదు అనుకో. కరెంట్ అయితే పోతలేదన్న, కరెంట్ బాగానే ఉంటుంది.
కరెంటు మీ వర్క్ చేసుకునే వాళ్ళు కాబట్టి మీకు తెలిసిద్ది ఎప్పుడు కరెంట్.
వర్క్ అని కాదు, మేము ఉన్న హౌస్ కూడా కరెంటు పోతలేదు, బాగానే ఉంటుందండి అన్నాడు,
ప్రస్తుతం అయితే ఇప్పుడున్న గవర్నమెంట్లో అయితే పవర్ బాగానే ఉందంట అన్న.
బాగానే ఉంటుంది.
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మన కేసీఆర్ harish rao bhatti vikramarka సవాళ్ళు విసురుకున్నారు. ఏంటంటే మీకు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కరెంటు పోలేదు, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కరెంటు ఎందుకు పోతుంది అని చెప్పేసి ఒకళ్ళకొకళ్ళు వాదోపవాదాలు చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు హైదరాబాద్లో కరెంటు పోతుంది అంటారు, పోవట్లేదు
పోతుందండి. మళ్ళీ ఒక అరగంట అలా అయితే వచ్చేస్తుందండి.
అంటే వర్షాకాల సమయం అని తీసి మళ్ళీ ఇస్తున్నారు.
మళ్ళీ ఇస్తున్నారండి.
అంటే ఎక్కువసేపు అయితే గంటల గంటలు అయితే తీసేయట్లేదు.
లేదండి. ఒక
అంటే ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు కోతలు ఉంటాయి,
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందండి మరి.
అప్పుడు కూడా కరెంటు కోతలు ఉన్నాయి.
అవునండి.
అంటే సాధారణంగా అయితే జరుగుతుంది, కాదు వీళ్ళు పెట్టుకునే వాదన అనేది వాస్తవం అయితే కాదంటారు.
అది అవునండి, అవును.
ఇప్పుడు మీరున్న ఏరియాలల్లో కరెంటు కటింగ్స్ అనేది ఎన్ని గంటలు తీస్తున్నారు?
కరెంట్ అయితే ఒక అరగంట అలాగా మళ్ళీ ఇచ్చేస్తున్నాడండి.
ఎమ్మటే ఇస్తున్నారు. అంటే ఇక్కడ విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది అంటే వైఫై మీద బతికే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అంటున్నారు.
ఒక అరగంట.
అది నిజమే.
అదే అండి, అదే ఒక అరగంట అనేసరికి అంతా అలాగే ఇబ్బందిగా ఉంటుంది కదా. అదే అండి.
మొత్తానికైతే కరెంటు కష్టాలు అయితే లేవు అంటారు.
అంతా మరీ ఎక్కువ ఏం లేదులేండి.
అంటే వాళ్ళు పెట్టుకునే వాదనలు అన్నీ ఇట్లా ఏదో కొట్లాడాలి కదా అని చెప్పేసి.
అదేలేండి.
ఓకే ఓకే, thank you.
అదే అండి.
చూశారు కదా, ఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పవర్ కటింగ్స్ లేవు అని చెప్పేసి అన్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అయితే కొంచెం పవర్ కటింగ్స్ ఉన్నాయితే విద్యార్థులు అనేది చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ పవర్ కటింగ్స్ లేవు. అలాగే ఉన్న పనులు కూడా సక్రమంగా చేస్తే తప్ప రాష్ట్ర ప్రభుత్వాలు అనేది బాగుపడవు. ప్రజలు బాగుకోరైతే మంచి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. కెమెరామెన్ నరేష్తో ఖమ్మం బాబు, Pura Local.